దేశవ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక సంఘాలు, కిసాన్ సంయుక్త మోర్చా ఆధ్వర్యంలో ఫిబ్రవరి 12వ తేదీ సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె గత సమ్మె లాంటిది కాదు. గత 12 ఏళ్ల నుంచి మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదాని అంబానీలకు సేవ చేస్తూ తరిస్తూ ఇప్పుడు ఉన్నటువంటి హక్కులన్నింటినీ కూడా కాలరాసేటువంటి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ 4 లేబర్ కోడ్లు అమలు జరిగితే కార్మిక వర్గం గత 150 సంవత్సరాల నుంచి సాధించుకున్న హక్కులన్నీ కూడా కాలరాయబడతాయి. సమ్మె చేసే హక్కు ఉండదు, సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, వేతన వ్యవస్థ ఉండదు, ఇన్స్పెక్షన్లు ఉండవు. అలాగే ఉపాధి హామీ పథకం కూడా పోవడం వల్ల ఉపాధి రక్షణ అనేది లేకుండా పోయింది. అన్ని కార్మిక వర్గం రైతాంగం మీద దాడి చేయడం అనేటువంటి ఏకైక లక్ష్యంగా కార్పొరేట్లకి లాభపడేదానికే ఈ లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. 29 కార్మిక చట్టాలు రద్దు చేశారు. అందువల్ల ప్రాథమికమైనటువంటి హక్కులన్నింటినీ కూడా ఈరోజు లేకుండా చేయడం, కట్టు బానిసల్లాగా రాబోయే కాలంలో కార్మిక వర్గాన్ని అణిచి చేయాలనుకుంటున్నారు. కార్మిక వర్గ చరిత్ర మోడీకి తెలియదు. జారు చక్రవర్తి నుంచి నేటి వరకు చరిత్ర చెప్పే విషయం, కార్మిక వర్గం మీద దాడి చేస్తే కార్మిక వర్గం తిరిగి కార్మిక రాజ్యాన్ని సాధించే స్థాయికి దాకా కూడా తమ తిరుగుబాట్లు, పోరాటాలు అనేది ఉంటాయి. ఈరోజు తమ హక్కుల్ని లేకుండా కాలరాయాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ ఉద్యమం సాగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో కనీసం 200 స్థానాల్లో గతంలో కొన్ని జిల్లా కేంద్రాల్లోనే జరిగాయి. ఈరోజు 200 కేంద్రాల్లో సుమారుగా 1000 నుంచి 5000 మంది వరకు కూడా కార్మిక వర్గం యొక్క సభలు జరగబోతా ఉన్నాయి. పెద్ద ఎత్తున ర్యాలీలు జరుగుతున్నాయి. కార్మిక వర్గాన్ని సమ్మె చేయడమే కాదు, యావత్ కార్మిక వర్గం కూడా స్వచ్ఛందంగా ఈ ఉద్యమంలో పాల్గొవాలని, అవసరమైతే బంద్ వాతావరణాన్ని కూడా తీసుకురావాలని, ఆటోలు మిగిలినటువంటి రవాణా వ్యవస్థ మొత్తం ఆపేయాలని కార్మిక వర్గాన్ని కోరుతున్నాం. మా పోరాటం లేబర్ కోడ్లు రద్దు చేసేదాకా ఈ పోరాటం కొనసాగుతుంది. కేవలం ఫిబ్రవరి 12 వరకే కాదు, రాబోయే కాలంలో వ్యవసాయ కార్మిక అలాగే కార్మిక వర్గం ఐక్యంగా ఓ పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతున్నామని హెచ్చరిస్తున్నాం.